నువ్వు ఎట్లా చదురుడు? తేజస్ మోడల్ కొంచెం వెనకకి జరుగు, ఇంకొంచెం ఇటు నువ్వు వెనక జరుగుతుంది.
వెనక కొంచెం కొంచెం.
ఇప్పుడు గ్రౌండ్ ఉందా? మేము డీమార్ట్ వెళ్ళాము. అందులో తీసుకున్న వస్తువులు చూపిస్తాను, ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను చూడండి. బెడ్షీట్, ఇది ఒక బెడ్షీట్ బాగుందా? బెడ్షీటు, పిల్లో కవర్స్, ఇది ఒకటి. నెక్స్ట్ ఇదైతే నాకు బాగా నచ్చింది. మా సాయి కుమార్ అయితే అవసరమా అన్ని వేస్ట్ వేస్ట్ వస్తువులు తీసుకుంటున్నాను, ఇది వేస్ట్ అయితే కాదు కదా, మనమే యూజ్ చేసుకుంటాం కదా అని చెప్పేసి తీసుకున్నా. నేనైతే బాగుంటుంది అనుకుంటున్నా. చూడండి ఈ విధంగా ఉంటుంది, సేమ్ బాగుంది. ఇక ఫ్యాన్ ఖరాబ్ అయింది మా ఇంట్లో. ఇక ఇది సమ్మర్ ఎండాకాలం, ఫ్యాన్ లేనిది క్షణం ఉండలేము. ఇది ఫ్యాన్ తీసుకున్నాడు, వద్దు ఖరాబ్ అయిందే చేపిద్దామంటే వద్దు వద్దు అని చెప్పి ఖరాబ్ అయిన ప్రతిసారి చేపియ్యడు, కొత్త వస్తువులు తీసుకొని వస్తాడు. ఇక అందులో ఈ ఫ్యాన్ కూడా ఒకసారి పైకి చూపి, ఫ్యాన్ కొత్త ఫ్యానే అది, ఖరాబ్ అయింది తిరుగుతలేదని చెప్పి మళ్ళీ ఫ్యాన్ తీసుకున్నాడు. నెక్స్ట్ అయితే వాషింగ్ మిషన్ సర్ఫ్, ఏంటిది ఏరియల్ సర్ఫ్ అయిపోయింది. ఇందులో
అబ్బో గుంజడానికి మస్తు బలప్రయోగం చేస్తుంది మౌనిక.
బలప్రయోగమే విమ్ బార్,
అంతేనా? అది తీసుకోక తీసుకోకుండా తీసుకుందా, అది కెమికల్ ఎక్కువ ఉంటుందా ఫ్రెండ్స్? నాకైతే అదేమో నచ్చలేదు కానీ అంతే ఏదో ఉన్న
కెమికల్ లేని వస్తువు ఏముంది చూపెట్టు, చూపించి.
ఉండకపోవచ్చు కానీ అందులో బాగుంటుంది అన్నమాట.
నేను ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు నాన్ వెజ్ చేసుకున్నప్పుడు అంత స్మెల్ బాగుండదు అని చెప్పి తీసుకున్నాను.
ఇంత నిమ్మకాయ అయితే రాస్తే అయిపోతుంది.
నిమ్మకాయ ఇది నీకోసమే, కర్చీప్స్
నిమ్మకాయ లేదా? అబ్బో, ఆ ఖర్చీఫ్ ఏది మనకు ఉండదు. ఆ ఖర్చీఫ్లు అన్నీ వేరే దగ్గరికి పార్సల్ అవుతాయి. అది తీసుకొని కూడా వేస్టే. కానీ
వేరే దగ్గరికి ఎక్కడికంటే చిన్నోనికి ముక్కు గారినప్పుడు నేను వాడతా, వేరే దగ్గరికి ఎక్కడికి పార్సలే
ఈ ఏదో పేరు మనది ఊరు వాళ్ళు అన్నట్టు అట్లా అయిపోయింది అనమాట.
కరెంట్ అవుతామ్మా.
అయితే అయితే
అయ్యో ఇప్పి
ఇప్పి నూడిల్స్
రెండు తీసుకున్నా, రెండు తీసుకున్నా, ఇవి రెండు.
రెండు తీసుకున్నావా? మేము వాళ్ళే తీసుకుర్రు అన్నీ. నన్ను
అబ్బా మా వెనకాల మేము తీసుకుంటాము అని చెప్పి ఎక్కువ అయినా అయినా కూడా ఎక్కువ అయిపోయింది అసలు.
డీ డీమార్ట్లో
బాగా నేను తక్కువ తీసుకుంటాను అనుకున్నా.
లాస్ట్లో లాస్ట్లో చూపెడతాం రేట్ ఎంత అయిందో.
ఇగో చూడు జెమ్స్
జెమ్సా చిన్నోళ్ళగా వాళ్ళకి జెమ్స్ అన్నీ. ఏంటి విమ్,
అంగన్వాడీలా లక్కీ, మోక్ష ఆ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తేజస్కనే అది తీసుకొచ్చిన.
ఓకే
ఇగో సోప్స్ ఇవి బాగుంటాయని అనుకుంటా నేనైతే.
విమ్ సోప్స్
స్మెల్ తొందరగా కంపు వాసన ఏమన్నా ఉంటే పోతుందని చెప్పి అది తీసుకున్నా. ఇంకా అయ్యో సర్ఫ్ ఎక్సెల్,
టకటక టకటక ఇది ఈ రిన్ సోప్ ఇవన్నీ ఒక టెన్నా
రిన్ సోప్స్, Chakra gold,
చక్ర గోల్డ్ టీ.
Chakra gold ఇలాచి, గ్రీన్ కలర్ ఇలాచి బాగుంటుంది, నాకు ఇష్టం ఇది, నేను అందుకే తీసుకొచ్చుకున్నా.
అది ఏ ఫ్లేవర్ అబ్బాయి? ఇలాచి. ఫ్రెండ్స్ మీరు వాళ్ళన్నా అలా అలాంటి ఫ్లేవర్ వాడతారో కామెంట్ చేయండి.
ఇది బాగుంటుంది మైసూర్ శాండల్. ఇందులో త్రీ కలర్స్ ఉంటుంది, వైట్, పింక్, ఇంకొకటి ఏంటి ఏం కలర్ వచ్చింది, బ్రౌన్, మైసూర్ శాండల్.
బ్రౌన్ కలర్ కావచ్చు.
ఈ సోప్స్.
అమ్మ సూపులే సూపులు. ఇంకోటి సర్ఫ్ ప్యాకెట్.
ఇగో హ్యాండ్ వాష్, ఇది ఏందో అయ్యో ఇది జ్యూస్, ఇది ఎండాకాలం కదా, ఇది తీసుకోవాలనుకోబట్టి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది, నిన్న తీసుకున్నా నేను. అయ్యో తర్వాత బాటిల్స్ తీసుకున్నట్టున్నా రెండు, ఎవరికివి?
ఏ వాడి చిన్నోనికి అబ్బాయి ఒకటి తేజస్.
తేజస్కా అద్వైత్కా? ఇవి నేనైతే ఇవి తీసుకున్నా చిన్న, నీకో నీకొకటి నాకొకటి.
నీకు ఎప్పుడైనా చూపెడతా ఇంట్లో టీ కప్పులు అదే చాయ్ కప్పులు ఎన్ని ఉన్నాయో చూపెడతా.
అయితే ఎందుకు
కొంటనే గ్లాస్ మాత్రం నేను తీసుకున్నా.
ఫ్రెండ్స్, నేనైతే మా చిన్నోళ్ళ కోసం చూడండి, వన్ టూ త్రీ. ఇది నీదా?
పనికిరాని ఐటెంలు తీసుకుంది.
ఇది నీదా?
అదేనా అది పనికొచ్చే ఐటెం అన్నట్టు.
ఇది నీదే. ఫోర్ ఉండాలి. ఇగో ఇంకొకటి ఉంది. ఇగో ఇవి పనికొచ్చాయట.
అమ్మా అది పనికిరాని ఐటమా?
ఇవన్నిటికంటే ఇవే ఇష్టం పిల్లలకి, ఇవే మెయిన్.
అమ్మా
ఇగో ఇగో చూసినా, ఇవి నాలుగు చెర్రి రెండు తీసుకున్నా అద్వైత్కి తేజస్కి. నెక్స్ట్ ఇవి నీయే. బాగుందా?
అది మోస్ట్. అమ్మ అది ముక్కు మీద వేసుకో.
నిజంగానే ఫ్యాన్ ఖరాబ్ అయింది, ఫ్యాన్ నడతలేదు.
ఉంది ఫోన్ the phone phone the phone the complete ఉంది.
ఇగో గిట్లా చూడు ఒకసారి జూమ్ చేయి. ఇగో ఇట్లా ఆడతాడట, ఆడనే ఇట్లా ఇట్లా ఆడుతుండు. కోనియల్లారా అని అంటే అద్దు తీ మమ్మీ అద్దు తీ అన్నాడు. ఇక ఓన్ తీ చెప్పా, ఇది తీసుకున్నా. ఇగో
పిల్లలు ఏదంటే తీసుకున్నాను అన్నట్టు.
ఇగో చెప్పులు ఇవి అద్వైతి. ఇగో
అవి తేజస్వి.
ఇవి తేజస్వి.
అద్వైత అంటే మా పెద్ద బాబు, తేజస్ అంటే మా చిన్న బాబు.
ఇగో తేజస్ది అంగన్వాడీ బాటిల్.
బాటిల్.
అంగన్వాడీకి వెళ్తాడు మా బాబు. వానికి ఇట్లాంటి చెప్పులు లేవు ఫస్ట్, అందరు చెప్పులు వేసుకొని ఇట్లాంటి చెప్పులే ఉన్నాయి అందరికీ. ఇక వాని కోసం ఇవి నేను సెలెక్ట్ చేసేసిన. అయ్యో ఇది ఎందుకు తీసుకున్నావు ఈ గ్లాస్, ఏం చేస్తావు?
అమ్మా అంటే నేను ఇగో dostulu ఈ ముచ్చట్ల ముచ్చట ఏంటంటే ఏదన్నా నేను పొరపాటున తీసుకున్నా అనుకోరి, అది ఎందుకు అది ఎందుకు అంటది.
ఇంట్లో ఆయిల్ పోయాలనా? హౌ
ఇంకా పిల్లలకైతే మాత్రం
అదే ఆమె ఏది ఇదిగో గివి నువ్వే తీసుకున్నావు.
గ్లాస్ ఐటమ్ బాగుంటుందని తీసుకున్నా. చాయ్ కానీ అది వాటర్ బాటిల్ వాటర్ కానీ.
ఇగో ఇవి రెండు, ఇగో
మో
రెండు ఇది. ఇగో ఇంట్లో ఇంట్లో ఏం పోసుడు అంటే ఏదో ఒకటి పోసుకుందాం.
ఓ అమ్మా ఏదో ఒకటి పోసుకోవడానికి కొన్నావా? దేవుడా, ఈ ఆడలతో షాపింగ్ పోతే ఇదే బాధ.
ఏది పెత్తుతా ఏది పెత్తుతా
ఓ మా చిన్నబాబు తేజ్ తేజ్ లేచిండు. ఓ పెట్టు పెట్టు అంటుండు.
ఏంటిది పెత్తుతా?
ఫ్రీడమ్ ఆయిల్ ఇంకేముంది అదేంటిది?
టెంపుల్ అగర్ శివరాత్రి ఉంది కదా, శివరాత్రి ఉందా?
అగరబత్తి ప్యాకెట్. ఓకే
ఇట్లాంటిది ఒకటి ఉండే చిన్నోళ్ళకి ఊదు పొగ వేయడం కోసం చేసిన, మళ్ళీ ఒకటి కనుక్కున్నా.
గంటే.
ఏది నీది? అక్కడ ఉంది, దా ఇక్కడ చూపిద్దాం మనం. ఇది అయిపోయింది కంప్లీట్ ఒకటి.
ఓకే సంచి మొత్తం ఖతం. ఇంకో సంచిలో ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో.
అయ్యో ఇది ఇద్దరికి తీసుకున్నా, వాటర్కైనా జ్యూస్ చేసినప్పుడు అయినా.
అది దేనికన్నట్టు వాటరా?
ఇది ఆల్రెడీ స్ట్రా దేని
అమ్మా అంటే జ్యూస్ చేసినప్పుడు ఖచ్చితంగా తీసి అలానే తాగుతారంటవా?
ఇట్లా నాలే
నువ్వే తాగుతావా?
నేనే తాగుతా, నేను నువ్వు కూడా తాగొచ్చు.
ఏ నాకేమద్దు కానీ చాకు అమ్మో దీంతో దూరంగానే ఉండాలి.
అయ్యో బ్రష్ గట్టిగానే తీసుకున్నా.
చాకు పెద్దది తీసుకున్నావు మరి. అమ్మో
ఇగో ఓ పౌడర్ లేక సంవత్సరం అయినా పౌడర్ వేసుకున్నాడు లేదు మొహానికి.
అది నేనే తీసుకున్నా.
ఇవి ఎందుకు చిన్న గివి? ఇది
అది ఒకటి బైక్ కోసం,
గిదా
ఒకటి నా పర్సనల్ యూజ్, రెడ్ కలర్ పర్సనల్కి.
పర్సనల్ అంటే లంచ్ టైమా? నాప్కిన్ లాగా వాడతావా?
లంచ్ టైం కానీ ఏదన్నా
ఆల్రెడీ నాప్కిన్స్ మస్తు ఉన్నాయి కదా.
మారుతున్నాయి కానీ అవి ఏడుంటాయి ఏడుంటాయి అంటున్నా.
బ్రష్
ఏంటి అది బ్రష్?
బ్రష్ ఇంకో టీ షర్ట్ చిన్నోనికి పెద్దోనికి తీసుకున్నాము.
ఇదేంటి? మా పెద్ద కొడుక్కి టీ షర్ట్ ఒక్కటి తీసుకున్నామని, అన్నీ బాగాలేవు, లెంత్ లెంత్ సరిపోలేదు, హైట్ length year year of age ఉంటుంది కదా, అది ఇది సరిపోలేదు.
ఏమైంది నీరా? అయ్యి నీదా? సరే అమ్మా నీదా?
కరెక్ట్ సెట్ అయితే ఒకటే ఒకటి ఉంది.
అయ్యి ఒక బిస్కెట్, ఇది ఒకటి, ఇంకొకటి గుడ్డే తీసుకుంటే అయిపోయేది అసలు.
నేను డార్క్ ఫ్యాంటసీ. ఇక మా పెద్ద కొడుకు అద్వైత్ వర్మ కోసం అది
ఇంకో హార్పిక్.
ఆర్బీకి, అది క్లీనింగ్ సెక్షన్ అన్నమాట.
అయ్యో ఇదొకటి,
అది డెటాల్. ఆ డెటాల్ ఏంటిది
ఇది డెటాలు
లిక్విడ్, దేని పర్పస్ అది?
డిస్నిఫికేషన్ చూడు, multipurpose liquid for personal home అది.
మా తేజ్ ఇప్పుడే లేచిండు.
క్రాబట తేజమ్మ చిన్న, అయ్యో చిన్న
హాయ్. ఓ ఇప్పుడు ఇప్పుడే లేచిండు కదా. ఇది ఇందులో ఒకటి మా నీలమ్మ కోసం, మా అమ్మ అన్నట్టు, మా అమ్మ ఫోటోకి.
ఇదిగో ఇది మా మా అత్తయ్య కోసం, అంటే మా అత్తయ్య మా మామయ్య వాళ్ళ ఫోటో ముందు దీనిపైన ప్రమిద పెట్టి దీపం పెడతాడు, రెగ్యులర్గా డైలీ పెడతాడు సాయి కుమార్. ఇదైతే నేను రెండు ఏమో తీసుకున్నా, నాకు నచ్చినవి డిఫరెంట్ ఉన్నాయని. ఈ రెండు ప ప్రసాదం కోసం దేవుడి దగ్గరికి అని చెప్పి తీసుకున్నా. నాకైతే బా నాకు ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ చిన్నప్పుడు ఆడుకున్నట్టుగా అనిపించి ఎక్కువ కొనుక్కోవాలనిపిస్తుంది.
అమ్మ చిన్నప్పుడే ఇప్పుడు తీసుకున్నాను అన్నట్టు, ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇప్పుడు తీసుకుంటుంది. అయితే ఏం లేదు, నచ్చితే తీసుకుంటుంది అన్నట్టు. కొంచెం లేడీస్తో పోయేటప్పుడు మాత్రం DMart shopping పోయేటప్పుడు కానీ ఇంకెక్కడికి పోయినప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి.
ఇవి రబ్బర్స్, చిన్న జడ రబ్బర్లు.
ఇవన్నీ అట్లా అవి ఎట్లా వచ్చినా కూడా నాకు తెలియదు. ఇది మా చిన్న బాబుది వచ్చినాడు.
ఇగో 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 అబ్బా
అమ్మ అమ్మ వెళ్ళిపోతుండు వెళ్ళిపోతుండు. అబ్బా ఇయ్యా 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 అని అంటుండు, ఏదో మనం గుంజుకున్నట్టు.
ఇయ్యద్దు, ఎవ్వరికి ఇయ్యద్దు, ఇయ్యద్దు
సరే ఆడుకో.
చిన్న. ఇంకా అయ్యో దేవుడి దగ్గరగా ఇవేంది ఈ సఫోలా ఓట్స్ నువ్వు తీసుకున్నావా?
అదేంటి? ఏ నేను తీసుకోలేదు, అది ఎక్స్ట్రా వచ్చినట్టుంది.
అసలు
అదే డిమార్ట్ దాంట్లోనైతే, డిమార్ట్ కరీంనగర్ పోయినాం యాక్చువల్గా. అక్కడనైతే నచ్చ వేరే వాళ్ళకి నచ్చినవి కూడా మా దాంట్లో వేస్తారు, మా దాంట్లో వేస్తారు.
పెన్నులు తీసుకున్నా, ఇగో పెన్నులు
అది ఎవరి కోసం? అద్వైత.
నాకు. సోడా, వంట సోడా, ఇవి ప్రమే ఇదే ఏమన్నా ఒత్తులు దీపంకి.
ఏంటి? ఓకే,
ఇదా రాబట్టి ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో.
నాని సైడ్ కూర్చోబెట్ట, అటు కూర్చో కూర్చో.
ఇగో భయపడుతుండు.
ఓకే ఓకే సరేలే సరే సరే.
ఇగో దాల్చిన చెక్క చిన్న
దాల్చిన చెక్క పెద్దనే తీసుకున్నావు కదా.
పెద్ద తీసుకున్నా దాల్చిన చెక్క.
బెలూన్స్ రెండు ప్యాకెట్లు తీసుకున్నావు, ఒక ప్యాకెట్ అది ఎక్కడ పోయిందో, ఎవరు తీసుకోరో ఏమైంది.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
ఇగో జీ ఇవి ఇగో విక్స్,
ఓకే ఉంటే సంతోషమే. విక్స్ నేనే తీసుకున్నా.
ఇంకా ఇవి ఒత్తులు రెండు ఉన్నట్టున్నాయి కంప్లీట్.
ఈ సంచి కూడా ఖాళీ. ఇంకొకటి ఇంకా రెండు ఉన్నాయి. బిల్లు మాత్రం ఫస్ట్ అయింది ఫ్రెండ్స్, లాస్ట్లో చెప్తాను. అవసరం కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకెక్కువనే అయింది కానీ తక్కువ మాత్రం కాలేదు.
ఇగో
ఇదేం బ్రో, ఆహాహా హెల్త్ డ్రింకా?
ఎస్ నా న్యాచురల్.
అమ్మ మూడు వేసినావా? ఏదైతే నాకు తెలియదు.
ఇది ఇది యాపిల్, యాపిల్ ఆరెంజ్.
అది దోస్తులు ఫ్రెండ్స్ ఇది ఇప్పుడే చెప్తున్నా, ఇది నాకు తెలిసి ఓపెన్ చేసినాక ఒక్క నా ఒక టెన్ డేస్ పది రోజులు వస్తే చాలా ఎక్కువ.
అవి పది రోజులు వస్తాయా చిన్న?
అమ్మ పది రోజుల పది రోజుల కంటే ముందే కథం చేస్తారా?
వన్ వీక్ వచ్చు, అసలు ఫైవ్ డేస్ వచ్చుడు ఎక్కువ.
అవో ఇది నోట్ చేసుకోర్రి. అవో ఫైవ్ డేస్ అంటే రోజుకి ఎంత తాగుతారో ఇక. ఇది తాగడంటే ముగ్గురు ఇక తేజస్,
అవి నీయే. ఇగో లయన్, లయన్ డేట్స్. ఇగో చిన్న కాజు,
అద్వైత్ వర్మ. ఓకే ఈ నా నేను తీసుకున్నా కొంచెం హెల్త్ పర్పస్ బెటర్ అని.
ఇగో మైదా
ఇగో మా బాబు నాయ నాయ అంటాం.
చిన్న. ఇగో రాజ్మా స్టోరీ చెప్పు.
ఇది రాజ్మా అయితే హెల్త్ పర్పస్ బాగుంటుందని మన యూట్యూబ్లోనే చూసిన.
హెల్త్. ఇగో
ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పి చూసిన.
ఇగో రాజ్మా.
దీనికోసం ప్రత్యేకంగా లెంకిన నా నాకు తెలియదు తెలియదు ఫస్ట్ టైం చూసిన.
అసలు నీకు అసలు ఈ రాజ్మా ఎట్లుంటుందో కూడా తెలియదు కదా. అయ్యో కిడ్నీ బిన్ అని కూడా అంటారు దీన్ని. ఇగో మిస్వాక్.
అందుకే పర్టికులర్గా అదే తీసుకున్నా.
అయ్యో
అవేంటి చంక్సా?
ఇవి మినీ సోయా చంక్స్.
Okay soya chunks,
అదేమంటారు, ఏమంటారు?
meal maker, మన లాంగ్వేజ్లో మిల్ మేకర్. ఓ బాబు పెడతాడట.
పెట్టుతా అమ్మ, పెట్టుతా పెట్టుతా.
నీదేది కార్ ఎక్కడ ఉంది తేజ్? కార్ ఏది? ఓకే
అయ్యో ఇవి ఓరియో
ఓరియో బిస్కెట్ నేను తీసుకున్నా. అది ఇంకోటి అయితే నేను తీసుకోలేదు.
కేక్. అయ్యో సాబ్దానా.
సాబ్దాన్ ఈ హెల్త్కి చాలా మంచిది.
మేమైతే సేమియా వేసుకుంటాం, పిల్లలకి మంచిది అని చెప్పి. అయ్యో
బీన్స్,
మొత్తం మొత్తం విమ్ వింబార్లే ఉన్నాయి ఎక్కువ. అయ్యో ఆశీర్వాద్ ఉప్పు.
ఆశీర్వాద్ సాల్ట్, ఆశీర్వాద్ ఉప్పు,
బర్బర్లు
బొబ్బర్లు మన తెలంగాణ భాష బొబ్బెళ్ళు బొబ్బెర్లు.
బొబ్బర్లు. అయ్యో గులాబ్ జామున్,
ఇది మన రాయలసీమ వాళ్ళు కానీ మన ఓకే మన ఆంధ్ర వాళ్ళు కానీ దీన్ని ఏమంటారు?
గులాబ్ జామ్ దానికి ఇందులో ఏమేమి ఉంటాయో మరి చూడాలి. అంటే వాడు అడిగిండు అన్నట్టు కావాలి.
ఇంకా ఇంకొకటి ఉందా?
ఇంకొక బ్యాగ్ ఉంది.
ఇగో ఐటమ్ చూస్తారా?
ఆగు డిమార్ట్
ఈ డిమార్ట్ లాస్ట్లో చూపెడతా బిల్లు.
చిన్న తీసుకుంగా తీసుకున్నావు కానీ ఎట్లా చదురుడు చిన్న.
చూసిరా, చదవడానికి కూడా బేజారైతుంది, యాస పడుతుంది.
అయ్యో
అబ్బా
ఏ అబ్బా,
అవు మావాడు.
అయ్యో పెసరపప్పు,
ఓకే
నువ్వులు,
అమ్మా
అయ్యో ఇవి కొంచెం పెసర్లు తీసుకున్నా. ఇగో ధనియాలు, చింతపండు
ఓకే మన పచ్చి పులుసు చేస్తే ఖతర్నాక్ ఉంటుంది.
మంచిగా వేస్తా నేను పచ్చిపులుసు.
మస్తు చేస్తాం. మా నీలవ మస్తు చేస్తుండే, నీలవ్వ మంచిగా చేస్తుండే, మౌనిక కూడా మంచిగా చేస్తుంది.
ఇగో నీళ్ళవ్వనా నేనా? ఇగో ఇది బాస్మతి రైస్ బిర్యానీకి పల్లీలు, ఇగో గీ పుట్నాలు,
అది ఎప్పుడు చేస్తావు మరి బిర్యానీ నంపర్? పుట్నాలు వెళ్తే పుప్పుడే
ఇగో చక్కెర,
చంపుడే ఇక.
ఇది ఏమంటారు
మినపప్ప ఏమంటారు చూసారా ఫ్రెండ్స్?
మినపప్పు. ఇగో బాదంగి ఇది ఎప్పుడు తీసుకుని ఇంత పెద్దది?
అది నా నేను ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నా, నేను అడిగిన ఎందుకంటే ఓట్స్ ఓకే ఇది కూడా హెల్తీ ఫుడ్ కదా.
ఇగో ఓట్స్, ఇగో ఇదేంటిది కందిపప్పు, సాల్ట్ సాల్ట్, ఇగో షుగర్
ఓకే ఇంకా ఏమైనా మిస్ అయిందా?
షుగర్
నేను వచ్చేసినట్టేనా? అమ్మ నా ముఖం మీకు ఇచ్చేది.
కదా.
చెప్పు.
ట్వంటీ థౌజండ్ బిల్లింగ్ ఉంది కదా. Bye friends, please subscribe.
Like share and subscribe. Bill మాత్రం చూపెడతాను లాస్ట్లో. ఇది బిల్లు.